హాయ్ అండి, మీకు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే ఇప్పుడు ఈ నిమ్మకాయ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే నాకు ఈరోజు ఉదయం నుంచి కూడా చాలా అంటే చాలా తలనొప్పి వచ్చేస్తుందండి. ఈ తలనొప్పి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, ఎక్కువ ట్యాబ్లెట్ వేసేసుకుంటామండి, పెయిన్ కిల్లర్ వేసేసుకుంటాం మనం. ఎందుకంటే అది వేసుకోవడం వలన మనకి చాలా ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్స్ అవి వస్తూ ఉంటాయి. కానీ ఈ నిమ్మకాయ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నాకైతే మామూలు తలనొప్పి కాకుండా మైగ్రీన్ తలనొప్పి అంటాం కదండి, మైగ్రీను మైగ్రీన్ తలనొప్పి వచ్చేస్తుందండి. ఈ సైడ్ నుంచి ఇదంతా ఇలా వచ్చేస్తుంది, ఒకవైపే వస్తుంది. చాలామందికి ఒకవైపు వస్తుంది కదండి తలనొప్పి. మామూలు తలనొప్పి అయితే రెండు రెండు వైపులా వస్తుంది, మైగ్రీన్ తలనొప్పి అయితే ఒకవైపునే వస్తుంది. ఆ తలనొప్పి నాకు మధ్యాహ్నం నుంచి వచ్చేస్తుందండి. అయితే నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇది నిమ్మకాయ అండి. నిమ్మకాయ కట్ చేశాను. ఈ కట్ చేసిన నిమ్మకాయ మనం ఇలా పిండుకుని నిమ్మకాయ ఇలాగా వాటర్ తినడం వల్ల, నాకడం వల్ల తలనొప్పి అయితే తగ్గుతుందండి. మైగ్రేన్ తలనొప్పి అయితే తగ్గుతుంది. రిజల్ట్ వెంటనే వస్తుందండి. ట్యాబ్లెట్లు వేసుకుని మనం సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకునే కన్నా ఇలాగ చిన్న చిన్న చిట్కాలు ఇంట్లో చేసి చాలా ఉపయోగపడతాయండి మనకి. అవి పాటించి మనం చేస్తే ఖచ్చితంగా మనకి రిజల్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకు వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ నిమ్మకాయ అయితే నాకుతున్నాను. నిజంగా కూడా నాకు చాలా రిలీఫ్గా ఉంది, తలనొప్పి అయితే తగ్గింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్, ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఒకసారి నా మాట నమ్మకపోతే మీకు తలనొప్పి వచ్చినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నిమ్మకాయ గురించి చెప్పాను కదండి, అలాగే నాకైతే తగ్గింది. ఇదిగోండి, ఇంకా మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది ఉల్లిపాయ. ఇలా ఉల్లిపాయ తొక్క తీసేసిన ఉల్లిపాయ కూడా ఇలా స్మెల్ చూడడం వల్ల కూడా తలనొప్పి అయితే తగ్గుతుందంట. చూడండి, బాగా ఎక్కువగా వచ్చే తలనొప్పి నాకైతే కొంచెం తగ్గింది, ఇంకా లైట్గా ఉంది. ఈ ఉల్లిపాయ చూడడం వల్ల, స్మెల్ చూడడం వల్ల కూడా ఇంకా తగ్గుతుంది. ఆయుర్వేద కూడా లో కూడా చెప్తారు కదండి, ఆయుర్వేదికంలో చెప్తారు కదా, కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఆ తర్వాత మీకు తగ్గలేదని అనిపించిన తర్వాత నెక్స్ట్ స్టెప్ తీసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఏంటి అని అనేది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye friends.